ఆ సెల్లాల్లో పెట్టు.
కరమొప్పనాదు పేరు కలవాతి వినుమీక ధర్మ సురవరియావేశ్య. చూడండి ఆర్య, మా కులమైన భోగమ కులము, నా పేరు అందులో కళావతి అంటున్నారు.
భోగమావారనగానే నా మనసు ఉవ్విర్రు ఊరుతున్నది.
తాతయ్య తమ్ముడు
ఓ అక్కో,
ఏమో అంటున్నారా?
ఏమంటాను?
నా పేరు వినగానే అతనికి ఏమైందట?
ఎవరు నీవు? ఎవరు నీవు?
నేనా
చందనాక్షుడు మా తమ్ముడే.
భగవాన్లే.
మీరు భోగం వారేనా?
మా అక్క ఆయన, నేను చిన్నదాన్ని.
మీ అక్క భోగమేనా?
అటు కాదు ఇటు కాదు.
చిన్నదానివా? నువ్వు అద్దుగాని మీ అక్క బాగుందిరా.
అదే నా దగ్గర ఏం తక్కువ ఉన్నది, మా అక్కకు ఉన్నట్టే నాకుండే.
లేదు,
బుద్ధులు అన్నీ ఒకటే.
ఏమంటున్నారా తమ్ముడు?
నేను అద్దాట నువ్వే కావాలన్నట.
ఓయమ్మో నేనా? ఏంటి అలా మీదకి వస్తున్నాడు?
వేశ్యాలి అంటున్నావు, వెలయాలివి నీవు. వేశ్యాలగా వెలయాలి, డబ్బు కమ్ముడు పోయేదాన్ని వెలయాలి అంటారు.
అవును.
ఆహా.
మరి నేను ఈ లోదండ పురంపునికే మహారాజును. నా ప్రేమలో చేరి, నా అలింగనములో చేరి, నా ప్రేమను తెరిచి నాకు నీవు దాసోహమైన సంతోషపడతావు కదా దేవి.
పిచ్చి బాపాడా నీవు వేలకు మింకాను, పిచ్చి బాపాడా నీవు హెచ్చు మాటలు మాని ఏకుమి త్రోవాను, పిచ్చి బాపాడ నీవు.
ఆగు.
పిచ్చి బ్రాహ్మణతమా, భోగమా కులమున పుట్టినందుకు నీతో వచ్చి పొందు చేస్తున్నానని ఎలా అనుకుంటున్నావు?
భోగమా కులపుల పుట్టిన వారము అందరితో పొందు చేసే వారమి కాదంటున్నావు, అంటున్నావు కదా.
కాదు కదా, మనసుకు నచ్చాలి, రూపము ఉండాలి, అది నాకు నచ్చకూడదా?
అంటే
నీ ఇష్టమేనా? నా ఇష్టం లేదా?
అంటే నేను అందకారిని కాదా?
నేనేం కాదా?
నాకు రాజ్యము లేదా?
అందం ఉంటేందుకు గుణం కావద్దా?
గుణము లేదా?
నీ గుణం ఎలాంటిది నాకెలా తెలుసు?
చూసావా?
ఏ మీదకి రాకలా ఈ తమ్ముడు నెక్స్ట్ కుమ్ముడు.
ఓ ఎస్రే ఎస్రే ఇక
వెలయాలి వై నన్ను వెలగొట్టుటయేలా, వెలయాలి వై నన్ను వెలగొట్టుటయేలా, వెలయాలి వై నన్ను వెలయ వెలయాలి అంటే డబ్బు కమ్ముడు పోయేదాన్ని వెలయాలి అంటారు. వెలయాలి నన్ను ఎందుకు వెడల కొడుతున్నావే? ఎంత కావాలి, ఎంత కావాలి నీకు? ఎంత కావాలన్నా ఇస్తాను,
ఇదిగో దొరికాడుగా.
ఎంత కావాలన్నా ఇస్తాను.
ఎంత కావాలంటాను?
ఎంత కావాలంటే అంత ఇచ్చేస్తున్నాడు.
నా సర్వరాజ్యమునే రాసిస్తాను.
మరి నేనేమనాలి ఇప్పుడు?
కావాలను కావాలను.
కావాలా? కావాలా? అదేనా?
అదే అడుగు.
సరే. ఒక్కనాటికి 100 వరహాలు నీ గొంతు విప్రనాదా.
ఒక్కనాటికి 100 వరహాలనే కొందో
100 వరహాలు,
నీకు నిఖంబు నీ మాట నీ ఇష్టమెడులుండో విప్రనాదా.
ఒక్క 100 వరహాలు.
వేఖ నిఖంబు నీ మాట నీ ఇష్టమెడులుండో నీ ఇష్టం, నీ ఇష్టం. ఒక్క నాటికి 100 వరహములు తీసుకుంటున్నాను. మరి నీకు ఇష్టమేనా కష్టమా?
ఎంత?
100 వరహములు కావాలి.
ఒక్క నూరా? ఒక్క నూరా?
ఒక్క 100 వరహాలే మీతో పొందు చేస్తే ఒక్కటే అలా మీదకి రాకూడదు.
ఒక్క నూరా? ఒక్క నూరు, ఒకటే నూరు, ఒకటే నూరా?
ఒక్క 100 వరహాలే. ఒక్కటే 100 కదా.
ఇచ్చదాని కెళ్తా ఎట్టు దైవమైనా, ఇచ్చదాని కెళ్తా ఎట్టు దైవమైనా, ఇచ్చదాని కెళ్తా. 200 ఇచ్చేదాగై కొనవే, ఇచ్చదాని కెళ్తా.
ఇస్తావా?
ఎన్ని వరములైనా నీకు ఇస్తాను. ఒక్క 100 వరములు అడిగావు కదా, 200 ఇస్తాను.
అవును, 200 ఇస్తావా?
వద్దా?
వామ్ము, ఇస్తానంటున్నావా?
200 వరాలు ఇస్తాను.
పర్వాలేదు కుమ్ముడే ఇక.
బ్రాహ్మణ తొలి గవ్వకు కోసు దూరమునే గేవు, తొలి గవ్వకు కోసు దూరమునే గేవు, తొలి గవ్వకు కోసం. బ్రాహ్మణ, ఒక్క 100 వరహాలు అడిగితే 200 ఇస్తానంటున్నావు. పిచ్చి బ్రాహ్మణ, బ్రాహ్మణులు చూస్తుండగా మీరు వస్తువు ఉంటే కుక్కలు చూసినా ఉరుకుతారు, అక్కడ పైస పడితే వెతుకులాడుకుని తీసుకొచ్చుకుని దగ్గర దాచి పెట్టుకుంటారు. నా వెలకిస్తావా 200 రూపాయలు మూర్ఖుడా?
అంటే తొర్రి గవ్వకు తోసు దూరం వెళ్ళి తద్దినమ్ములు చేసి, ఇలాంటివి చేసి తద్దినమ్ములు చేసి తొర్రి గవ్వకు కూడా కోసు దూరం వేసి తద్దినాలు చేసి తీసుకొచ్చుకునే బ్రాహ్మణులు మీరు నాకేమిస్తారంటావా?
కదా.
విరుబోని నేనింత పేదవాడిని కానే, విరుబోని నేనిట్లు
బీదవాడను కానే ప్రియురాల నేనిట్లు,
పేదవాడిని కానే ప్రియురాల నేనిట్లు.
బీదవాడను కానే ప్రియురాల నేనిట్లు.
దేవి, నేను బీదవాడిని అనుకున్నావా? కాదు,
కాదు. సరే,
బీదవాడిని కాదు. ఈ లోదండ పురమునకే అధిపతిని.
అధిపతివా?
అవును, ఈ రాజ్యమునకు నేను రారాజు.
మాటలు చూస్తుంటే చాలా నీతిగా ఉన్నాయి. మగవారి మాటలు నీళ్ళ ముఠాలతో సమానం అంటారు. మా నాన్నకి రాగా నన్ను చూసావు, నా అందాన్ని చూసావు, నన్ను ప్రశంసించావు, మాట్లాడుతున్నావు, నీ పక్కలకు రమ్మంటున్నావు. కానీ అసలు నీకు ఇంతకు పెళ్ళయిందా?
నాకా కాలే
కాలే కాలే
పెళ్లి కాలేదా?
కాలే, పెళ్లి కాలే,
కాలే,
పెళ్లి కాలేదు.
పెళ్లి కాలేదు.
సరే,
లగ్గమైంది అంతే. ఏంటి?
పెళ్లి కాలేదంటున్నావు.
నాకింతవరకు పెళ్లి కాలేదు.
నీకు పెళ్లి కాలేదు, నాకు పెళ్లి కాలేదు. నా మెడలో మాంగళ్యం కట్టినావు అనుకో, నీకు భార్యని అవుతాను. మరి నీ ఆస్తి అంతస్తులన్నీ నా పేరుతో రాస్తే అప్పుడు నీతోని పొందు చేస్తాను, నీవు అనుకున్నట్టుంటాను, నీతో పొందు చేస్తాను.
ఏం కావాలి నీకు?
నీ ఆస్తి అంతస్తులు, పైగా నీ అందం కూడా కావాలి.
అవునా? అంటే నా సర్వ ఆస్తులు నీకు రాసిస్తేనే నాతో పొందు చేస్తావా?
అవును మరి, ఉత్తగస్తారా ఆడపిల్లలు? అలా ఆడపిల్లలు అంటే అగ్గి పుల్లతో సమానం కదా.
పొరగాలి నీ సామాన్ అయినాకనే మాకు
అలా రారు కదా నీ వెంట.
అవునా
నువ్వు డబ్బులు ఇస్తే వస్తారు.
దేవి? నా సర్వ ఆస్తులు నీకు రాసియాలని అంటున్నావు, రాసిస్తాను. నాకు వివాహం కాలేదు, అంటే నాకు పెళ్లి కాలేదు, నాకు భార్య లేదు. నీవే నా భార్యవు, నేనే నీ భర్తను.
అవునా? మన యొక్క సంతకం పెట్టిస్తే
నీవే సతివి, నేనే పతిని.
ఆ హక్కు రావాలంటే ఇక్కడ సంతకం పెట్టాలి కదా.
అన్నారా?
మంత్రి పెట్టి తన ఆస్తి అంతస్తులు ఈ
పెట్టాలే తప్పదు.
ఎడబెట్టాలా?
భోగమా కళావతి మీద రాయించు.
ఇక్కడ కాగితం మీద,
తాతయ్య, మనం వచ్చిన పనేంటి?
ఏడబెట్టాలరా?
ఇక్కడ పెట్టు. కాగితం మీద పెట్టినాక ఆడ వెనక.
ఒరే స్తంభాలకుడా,
శ్రీ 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 లోదండాపుర పరిపాలించుతున్న పుండరీక మహారాజులకు నేను భోగమ కళావతి అను నా యొక్క ప్రాణసఖి,
ముందు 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 వాడే.
ఇక ఇక ఉన్నది ఆగరాదు.
నా ప్రాణసఖి సతిగా నేను ఎంచుకున్నాను కనుక నా సర్వరాజ్యమును ఈ భోగమ కళావతికి ధారాదత్తము చేస్తున్నాను. దీనికి నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ నా వాళ్ళు ఎవరున్నా దీనికి హక్కుదారులు కాదు.
కాదు, పుండరీకుడు
ఇట్లు తీసుకోరా పో.
ఈ ఆస్తి అంతస్తులు రాష్ట్రం బాగానే ఉంది, కానీ మాకు ఇంకో అలవాటు కూడా ఉంది.
ఇక పో.
రావే రావే.
ఆగండి
ఆగు, ఆగు. ఏ ఆగు.
రాయడమే కాదు, మా భోగము కులంలో మత్తు త్రాగే అలవాటు ఉంది.
మత్తంటే
సురాపానకము, మందు తాగే అలవాటు ఉంది.
మందు
సురాపాలకం అంటే
సూర్యపానకం అంటే కోటరు.
పచ్చి పచ్చి గుడామ గుడామ
కోనరు అంటే
గుడంబ.
గుడామ శంకర్
అంటే
గుడంబ అంటే ఇక లంబడోళ్ళు ఇళ్ళ దొరుకుతుంది.
లంబలు కాదు, మత్తు నిషాపానకం కావాలి.
ఉడుకు ఉడుకుది పోస్తారు.
మన ఇద్దరం ఒకటి కావాలంటే ఏం చేయాలి? నిష తాగాలి.
మత్తు తాగాలి, మదమాంసములు తినాలి.
అవును
అలాంటప్పుడే నీవు నా వశమైతానంటావా?
అవును కదా రాజా. ఏ నా రాజా
ఆ?
కెక్లా టీ కావాలి కదా.
కిలకం కిలకం అంటాను.
సరే,
తీసి
ఇంత ప్రేమ నాపై చూపిస్తున్నది కనుక మధుమాంసములు ఒక లెక్క.
ఆ. అది
బ్రాహ్మణులమైతే ఏమి, బ్రాహ్మణులు మాత్రము తినడం లేదా?
అంటే త్రాగుతావా? తాగుతావు.
ఇవరకు తాగొచ్చినావా ఏంది? ఇవరకు తాగొచ్చినావా? తాగలే. ఇప్పుడు చూడు ఇక ఎట్లుంటుందో.
అరే బావకు వెళ్ళి తీసుకురాపో, తాగుతాడు.
చెప్తా.
బావగారు కూర్చోండి.
అబ్బా అబ్బా అబ్బా, ఏమిటి?
గంతే అయిపోతుంది కానీ తెస్తా.
ఏమైందిరా? మరి చెంబులను తీసుకురా రాదా, త్రాగుతాడేమో.
ఏమున్నది?
ఓయ్ రాజా, మరి నేను త్రాగుతాను, నువ్వు కూడా త్రాగాలి కదా.
తప్పకుండా నీ కొరకు నేను విషమైనా తాగుతాను దేవి.
తప్పదా? తాగుతావా? అవును కదా.
నీవే నా సర్వస్వము, నీవి లేని నా జీవితమే లేదు.
తమ్ముడు చందనాక్షత్రం తీసుకురారు, తాగుతారట.
ఓ వస్తాను వస్తాను. తెల్లగానే ఉన్నది గుడంబ.
ఏం చేస్తున్నారు లోపల?
గుడంబ తెల్లగానే ఉన్నది అక్క. ఇగో అక్క గుడంబ.
చిలిపి నవ్వుల నిన్ను చూడగానే వలపు పొంగేను నాలోనే, వలపు పొంగేను నాలోనే.
చిలిపి నవ్వుల నిన్ను చూడగానే వలపు పొంగెను నాలోనే, వలపు పొంగెను నాలోనే. ఏ సరపడుతుంది అబ్బా.
ఎన్ని జన్మల పుణ్యాల ఫలము నిన్ను నే చేరుకున్నాను, నిన్ను నే చేరుకున్నాను.
ఎన్ని జన్మల పుణ్యాల ఫలము నిన్ను నే చేరుకున్నాను, నిన్ను నే చేరుకున్నాను.
ఆహా!
బావగారు త్రాగావా? ఎంత బాగుంది.
నీ చేయితో విషము తాగించినా కానీ అమృతం లాగుంది. ఒక్కసారి మళ్ళొక్కసారి తాగించు.
మళ్ళీ తాగినా? తాగండి.
తాగాలి తాగాలి, తాగుతూనే లెక్క కత్తది.
వెన్నెలలోనే వేడి ఏలను, వెడిమిలోనే చల్లనేలను, ఈ మాయేమో జాబిలి, ఈ మాయేమో జాబిలి. రూపము కన్నా చూపు చల్లనా, చూపుల కన్నా చెలిమి కొల్లనా, నా సొగసు నా వయలు చల్ల చల్లగా విరిసేని, వెన్నెలలోనే వేడి ఏలను, ఈ మాయేమో జాబిలి, ఈ మాయేమో జాబిలి.
ఈ మాయయేమో జాబిలి, ఈ మాయయేమో జాబిలి.
ఓయ్ రాజా, తాగావు కదా, మత్తు ఎలా ఉంది?
తాగాను.
చాలా బాగుంది.
బాగుందా?
చాలా మత్తుగా ఉంది దేవి.
తాతయ్య, తమ్ముడు, మీ ఇద్దరం ఒకటే అయ్యాము కదా, ఎంతో ఆనందంగా ఉన్నాము.
ఓ ఉన్నారు.
మరి మీకు కూడా ఆనందం కావాలి కదా.
ఏ నాకు అద్దు ఆనందం అద్దు,
దేవి,
నాకు అద్దు ఆనందం
ప్రపంచంలో ఏమి ఉన్నా కానీ స్త్రీ పొందు గొప్ప.
అంతే.
దేవి,
ఏ నీ దేవుని కాదే, ఏ నీకు ఎవరు ఏర్పడతారు? ఏ నీ బామ్మర్దిని, నీ బామ్మర్దిని, ఏ లే నన్ను ముద్దించుకుంటావు. అగో అక్క అక్క.
జగమే మాయా.